Deputy CM pawan kalyan మరికాసేపట్లో pithapuram నియోజకవర్గంలోని గొల్లప్రోలుకు చేరుకోనున్నారు. గొల్లప్రోలులోని సత్యకృష్ణ కన్వెన్షన్ హాల్లో ఏర్పాటు చేసిన పెన్షన్ల కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. అనంతరం పలువురు లబ్ధిదారులకు పెంచిన పెన్షన్లను అందజేస్తారు. పెన్షన్ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆయన చేబ్రోలుకు బయలుదేరుతారు. చేబ్రోలులో pithapuram janasena నాయకులు, జన సైనికులు, కార్యకర్తలు, వీర మహిళలతో సేనాని సమీక్ష నిర్వహిస్తారు. రేపు కాకినాడ కలెక్టరేట్ ఆఫీస్లో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు పంచాయతీరాజ్, ఇరిగేషన్, అటవీ కీలక శాఖల రివ్యూ మీటింగ్ నిర్వహిస్తారు. అనంతరం జనసేన ఎమ్మెల్యే, ఎంపీలతో సమావేశమవుతారు. ఇక జూలై 3వ తేదీ ఉప్పాడ, యు కొత్తపల్లిలో ఫీల్డ్ విజిట్ చేస్తారు. మధ్యాహ్నం టీడీపీ, బీజేపీ కీలక నేతలతో భేటీ అవుతారు ఆయన. తర్వాత సాయంత్రం 4 గంటలకు pithapuramలో బహిరంగ సభలో మాట్లాడనున్నారు. అనంతరం హెలికాప్టర్లో విజయవాడ తిరుగు ప్రయాణమవుతారు.
పునస్త్వాదిత్యా రుద్రావసవः సమింధతాం పునర్బ్రహ్మాణో వసనే.
ఇక pithapuram నియోజకవర్గంలో deputy CM janasena అధినేత pawan kalyan పర్యటించనున్నారు. గొల్లప్రోలులో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కూడా పాల్గొనబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి, ఇవాళ చూస్తే అటు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో pithapuram నియోజకవర్గానికి సంబంధించి డిప్యూటీ సీఎం పాల్గొంటారు. వారి పర్యటన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయంటారు వర్మ?
మాదిరి మరికొద్ది సేపట్లో ఇప్పటికే గొల్లప్రోలు చేబ్రోలు తన నివాసానికి చేరుకున్నటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan మరికొద్ది సేపట్లో ఏదైతే విల్లా సత్యకృష్ణ ఫంక్షన్ హాల్లో ఈరోజు ఇదే ఎన్నికలకు ముందు వాగ్దానం ఏదైతే చేశారో పెన్షన్ పెంపుకు సంబంధించి పూర్తి స్థాయిలో అది ఈ రోజు నుంచి అమలు చేయడానికి 4,000 రూపాయలు, 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4,000 పెంచుతూ, అలాగే ఏరియర్స్ 3 నెలలకు సంబంధించి మొత్తం 7,000 రూపాయల పెన్షన్ ఈరోజు పంపిణీ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం పెద్ద పండగ వాతావరణంలో అయితే చేయనున్నారు. దానిలో భాగంగానే ముఖ్యంగా తాను పోటీ చేసి గెలుపొందినటువంటి pithapuram నియోజకవర్గ ప్రజల పెన్షన్కి స్వయంగా తన చేతుల మీదుగా ఇచ్చేందుకు ప్రస్తుతం pawan kalyan మరి కొద్దిసేపట్లో ఏదైతే మనం చూస్తూ ఉన్నాం సత్యకృష్ణ ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో ఈ హాల్లో ఇప్పటికే ఆ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం ఈ ఫంక్షన్ హాల్లో ప్రస్తుతం సభ ఏర్పాటు చేశారు. అందులో ఆసీనులై ఉన్న పరిస్థితి అయితే ఉంది. మరి కొద్దిసేపట్లో ఏదైతే చేబ్రోలు నివాసం నుంచి pawan kalyan బయలుదేరారు, మరికొద్ది నిమిషాల్లో pawan kalyan ఇక్కడికి చేరుకుంటారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని స్వయంగా ఆయన చేయబోతున్నారు. పెన్షన్కి అర్హులైన వాళ్ళందరూ ఇప్పటికే ఈ ప్రాంతానికి చేరుకున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే చేబ్రోలు చేరుకోగానే ఏదైతే ఉదయం 8 గంటల ప్రాంతానికి రాజమండ్రి విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో ప్రస్తుతం ఏదైతే గొల్లపురంలో సంబంధించి సత్యకృష్ణ ఫంక్షన్ హాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో సుమారు 2 గంటల పాటు పాల్గొంటారు. స్వయంగా ఆయన చేతుల మీదుగానే పెన్షన్ పంపిణీ అన్నది కొనసాగుతుంది. మధ్యాహ్నం వరకు 12:30 ప్రాంతం వరకు ఈ కార్యక్రమం కొనసాగిన తర్వాత ఏదైతే చేబ్రోలు తన నివాసానికి చేరుకుని స్థానికంగా ఉన్నటువంటి pithapuram నియోజకవర్గానికి సంబంధించి ముఖ్య జనసేన నాయకులతోటి, పార్టీ కార్యకర్తలతోటి, జన సైనికులతోటి, వీర మహిళలతోటి ఈరోజు ముఖ్యంగా సాయంత్రం వరకు సమావేశం కానున్నారు. ఎన్నికలకి సంబంధించినంత వరకు గతంలో దానికి సహకరించినటువంటి ముఖ్య నేతలు కూడా ఇందులో పాల్గొంటారు. అనూహ్యమైన విజయాన్ని ఇచ్చినటువంటి జనసేనలకి కష్టపడినటువంటి ఆ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయి కేడర్ అందరినీ కూడా ఈ రోజు కలిసి ఆయన కృతజ్ఞతలు కూడా తెలియజేసే పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఈ కార్యక్రమం పెన్షన్ పంపిణీ కార్యక్రమం తర్వాత pawan kalyan అయితే ఎలబోబోతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం సత్యకృష్ణ ఫంక్షన్ హాల్కి సంబంధించినంత వరకు ఈ మార్గం ద్వారానే ప్రస్తుతం pawan kalyan రాబోబోతున్నారు. ఇప్పటికే పోలీసులు కూడా ఇక్కడ ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ప్రస్తుతం ఇక్కడికి రాబోబోతున్నారు. అలాగే పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి అటవీ, అలాగే పర్యాటక శాఖకు సంబంధించి పూర్తి స్థాయిలో అటవీ, పర్యావరణ, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రి ప్రస్తుతం ఆయన అన్ని బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఇక్కడ ఎమ్మెల్యేగా నెగ్గిన తర్వాత పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గానికి వస్తున్న నేపథ్యంలో చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. తాము నమ్మి పూర్తిగా కూడా ఆయన్ని గుండెల్లో నింపుకుని పూర్తిగా pawan kalyanని ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత అనూహ్యంగా ఉప ముఖ్యమంత్రి హోదాలో వివిధ శాఖల మంత్రిగా ప్రస్తుతం pawan kalyan ఇక్కడికి వస్తున్న నేపథ్యంలో భారీగా ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు అందరిలో కూడా కొత్త ఉత్సాహం అయితే నెలకొంది. ఏదైతే ఆ ఎన్నికలకు సంబంధించి హామీలు గతంలో ఆయన ఇచ్చి ఉన్నారో ఆ హామీలు అన్నీ కూడా నెరవేర్చడానికి ఆయన ఖచ్చితంగా కృషి చేస్తారు. ఇక్కడ ఏదైతే pithapuram నియోజకవర్గంలో ఇచ్చిన హామీల అభివృద్ధికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆయన ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ కూడా నెరవేరుస్తారు. ఇదే పందా ఏదైతే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగిస్తారో అన్న నమ్మకం, భరోసాతో ప్రస్తుతం pithapuram నియోజకవర్గానికి సంబంధించి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కోటి ఆశలతో ప్రస్తుతం pawan kalyan అయితే స్వాగతిస్తూ ఉన్నారు. ఆయనకి భారీ ఏర్పాట్లు కూడా చేశారు. ఈ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు pawan kalyan తన సొంత నియోజకవర్గాన్ని ప్రకటించిన తర్వాత ఇక్కడ టూరిజం హబ్ చేయబోతున్నారు. అలాగే డివోషనల్ హబ్గా దీన్ని మార్చబోతున్నారు. అలాగే ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఉప్పాడ జాంధానికి సంబంధించి పట్టు చీరలకి జాతీయ గుర్తింపు తీసుకురానున్నారు. అలాగే ఇక్కడ పట్టు పరిశ్రమకు సంబంధించి సిల్క్ ఏదైతే ఉంటుందో ఆ సిల్క్కి సంబంధించి ఉత్పత్తి అంతా ఇక్కడి నుంచే ఉంటుంది, గొల్లప్రోలు మండలానికి సంబంధించి. దాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ఇక్కడి నుంచే మార్కెట్ చేసుకునే వీళ్ళు దేశవ్యాప్తంగా అమ్ముకునే పరిస్థితులు కూడా కల్పిస్తానని భరోసా ఇచ్చిన నేపథ్యంలో అవన్నీ ఈరోజు వాటికి సంబంధించి కూడా pawan kalyan మాట్లాడబోతున్నారు. ముఖ్యంగా ఆయన ఇచ్చినటువంటి హామీలు అన్నిటి గురించి
అయితే వర్మ, డిప్యూటీ సీఎం రాకతో అటు ఫస్ట్ టైం వస్తున్నారు కాబట్టి అక్కడికి చూస్తే డిప్యూటీ సీఎం అయ్యాక అక్కడికి జనసేన నేతలు ఏమంటున్నారు ఈ పర్యటనకు సంబంధించి?
వాళ్ళు ఈరోజు ఏదైతే అందరూ ప్రతి సంవత్సరం ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సంబంధించి హిందువుల పండగ అతిపెద్ద పండగ సంక్రాంతిని అయితే చెప్పుకుంటారు. ముఖ్యంగా గడిచిన ప్రాంతంలో ఈ pawan kalyan ఈ నియోజకవర్గం నుంచి నెగ్గిన తర్వాత సరిగ్గా అదే పరిస్థితి, అదే పండగ వాతావరణం ప్రస్తుతం pawan kalyan వస్తూ ఉంటే జన సైనికులు ముఖ్యంగా ఇక్కడ కష్టపడిన తీరు కానీ, వాళ్ళు పార్టీకి సంబంధించి సేవ చేసిన తీరు కానీ, ఇక్కడ ప్రజల్లో ఏదైతే అత్యధిక మెజార్టీ ఇచ్చిన నేపథ్యంలో పూర్తిగా కూడా మళ్ళీ అదే సంక్రాంతి పండగని మించి వాతావరణం ప్రస్తుతం ఇక్కడ కనపడుతుందని చెప్పాలి. ప్రతి ఒక్క జన సైనికుల్లోని, వీర మహిళల్లోని, ప్రతి ఒక్క జన సైనికుల్లోని, వీర మహిళల్లోని పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి జనసేన కేడర్ అంతా కూడా తమ అభిమాన నేత కావడం, ముఖ్యంగా ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత తొలిసారి రావడం, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పదవిలో చేయడం, వివిధ శాఖల మంత్రిగా కూడా ప్రస్తుతం తొలిసారి నియోజకవర్గానికి వస్తున్న నేపథ్యంలో పూర్తిగా చాలా ఆనంద వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి.
Right,
వాళ్ళ ఆనందాన్ని భారీ ఫ్లెక్సీల రూపంలో, కటౌట్ల రూపంలో కూడా ప్రస్తుతం ఏర్పాటు చేశారు. మరికొద్ది సేపట్లో pawan kalyan రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారు. మరికొద్ది సేపట్లో ఇప్పుడే చేబ్రోలు నుంచి బయలుదేరారు. మరొక 5 నిమిషాల ప్రాంతంలో ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే చేపబోతున్నారు. ఆయా శాఖలకు సంబంధించి అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. భారీగా పోలీసులు కూడా మోహరించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మరికొద్ది సేపట్లో pawan kalyan ఇక్కడికి వచ్చి ఏదైతే pithapuram నియోజకవర్గానికి సంబంధించి అర్హులైన పెన్షన్దారులందరికీ కూడా పెరిగిన పెన్షన్ని ఎన్నికల ముందు ఇచ్చిన హామీని తొలిసారిగా నియోజకవర్గంలో నెరవేర్చబోతున్నారు.
okay,
తొలి హామీ కూడా ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం కొనసాగించే పరిస్థితులు అన్ని ఏర్పాట్లు చేశారు. pawan kalyan మరి కొద్దిసేపట్లో ఇక్కడికి రానున్నారు. మాధురి.
right, thank.